ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
పది సీట్లు ఇచ్చినా కూడా మేము సర్కార్ మెడలు వంచుతామని చెప్పేసి kcr నిన్న ప్రైవేట్
మెడలు వంచుడు ఎందుకనే? ఎందుకు మెడలు వంచాలి? ఏం పనికని ఈయన మెడలు వంచేది? ఒకవేళ మెడ పది పది సీట్లు ఇస్తే మెడలు వంచేదానికి నువ్వెందుకు పోటీ చేస్తలేవు? పది సీట్లు వస్తే మెడలు వంచడానికి ఢిల్లీ పోతలేవు కదా, నువ్వెందుకు పోటీ చేస్తలేవు అంటాను.
ఢిల్లీ వాళ్ళే మన కాళ్ళ కిందకు వస్తారు, బ్రతిమిలాడతారు అని చెప్తున్నారు.
ఢిల్లీ ఎందుకు బతిలాడుతుంది? ఇవాళ యావత్ భారతదేశం మోడీ కోసం ఆలోచిస్తుంది, యావత్ ప్రపంచం మోడీ వెలుగును చూస్తుంది. నీకెందుకు పది సీట్లు ఇస్తే నీ కాళ్ళకెందుకు ఎందుకు పంపుతారు? నీ పది సీట్లతో గెలుస్తారా వాళ్ళు? ఒకవేళ పది సీట్లే వచ్చే అటువంటి పరిస్థితి ఉంటే నువ్వు అసెంబ్లీకి పోతలేవు కదా, నువ్వు పార్లమెంటుకు పార్లమెంటుకు ఎందుకు పోవు? పార్లమెంటుకు ఎందుకు పోటీ చేస్తలేవు? నువ్వు నువ్వు కాకపోతే నీ బిడ్డ ఎందుకు పోటీ చేస్తలేవు? నీ బిడ్డ కాకపోతే నీ కొడుకు ఎందుకు పోటీ చేస్తలేడు? నీ కొడుకు కాకపోతే నీ అల్లుడు ఎందుకు పోటీ చేస్తలేడు? నీ టిక్కెట్లు ఎవడు వల్లుతలేలే, నువ్వు టికెట్ ఇస్తే అన్యం కానీ నీ టికెట్ వద్దంటానులే, అదేంది? టికెట్ ఇచ్చినోడు నిమ్మలంగా లేడే, నీ కండు వేసుకుంటే ఇంట్లో పెళ్ళాం చాయబోతలేదే, ఆ దిక్కవేల పార్టీకి ముండగొడక ఎందుకు తిరుగుతాను అని భార్య అంటాను ఇంట్లో పోతే. గులాబీ కండు వేసుకొని డబ్బున ఎవడన్నా యువతలకి వెళ్తే ముండకొడుక ఆ పార్టీని పట్టుకొని ఇంకెందుకు తిరుగుతాను అని భార్య ఛాయబోసేటట్లేదు నీ పార్టీకి. నేను కేసీఆర్కు ఒక విజ్ఞప్తితో కూడిన విన్నపం చేస్తానా, నువ్వు యోగ్యునివి, మేధావి, ప్రపంచంలో నీ అటువంటి మేధావులల్లో కొంతమంది ఉంటారు, అటువంటి విజ్ఞత కలిగినవి. నీకు ఓటు పడేటట్లేదు, నీకు సీట్ వచ్చేటట్లేదు. నువ్వు ఈ ఎన్నికలలో పోటీ నుంచి ఊకో, పోటీ నుంచి ఊకుంటే నేను ఇడిచిపెడితే గెల్ గెలిచిందిరా అని అనేదందుకనే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు నిన్న ఒక ప్రైవేట్ టీవీ ఛానల్లో కేటీ kcr ఇంటర్వ్యూ మీరు కూడా చూసే ఉండి ఉంటారు. తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజానీకం మొత్తం కూడా మళ్ళీ కేసీఆరే కావాలి, కేసీఆరే రావాలని కోరుకుంటుంది. ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏదైనా జరగచ్చు. నూట ఎనిమిది సీట్లు ప్రభుత్వంతో ఉన్న మేమే మాకే బీజేపీ జలకిచ్చింది, బీజేపీ ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేసే కుట్ర చేసింది అని kcr వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు?
టెలిఫోన్ ట్యాపరింగ్ కేసు ఉండే, ఇవన్నీ తేలేదానికి ఆగుతైందా నువ్వు? తెలంగాణ నీది, తెలంగాణ తెచ్చినోని నువ్వు. తెలంగాణ మళ్ళా ముఖ్యమంత్రి కావాలని తెలంగాణ ప్రజానికం, తెలంగాణలో గెలిచిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, నీ ఎమ్మెల్యేలు అందరు కలిసి చూస్తానులేము. నువ్వే చెప్పినావు కదా, కలిసి ఈ ఎన్నికలు అయినాక ముఖ్యమంత్రిని చేస్తానంటాను కదా నేను.
అవును అవునవును.
ఎస్, నేను పోటీ చేయను కాక చెయ్యా, నిజం నాది, తెలంగాణ నాది. ఈ నీలాప నిందలు నా మీద పెట్టిండ్లు, నా కుటుంబం మీద మీద పెట్టిండ్లు, ఈ తెలంగాణ నా ప్రాంతం, నేను పోటీ చేయ. ఈ ఎన్నికలు అయినాక నిజం నిగ్గు తేలినాక నే నేను అని అంటే ఎందుకరా?
నీకు ఎంత భరోసా ఉన్నది? ఇప్పుడు పది సీట్లు ఇస్తే తెలంగాణ అది మెడల్ వంచుతా పార్టీని అని నువ్వే అంటావు.
ఓకే.
పది సీట్లు ఇస్తే మెడల్ వంచుతా అని నువ్వే అంటావు. ఐదు సీట్లు రేవంత్ రెడ్డి బోనస్కి ఇచ్చింది, ఐదు సీట్లలో నిలబెట్టిందని ఆయన అంటాడు. బోనస్ ఈయనే ఈయన ఈయన మచ్చిక చేసుకుంటాడా ఆయన మచ్చిక చేసుకుంటాడా తెలియదు. కానీ దీన్ని బట్టి ఏంటంటే బీజేపీకి వెళ్తుంది అన్నట్టు నిజం. దీన్ని బట్టి రేవంత్ రెడ్డి డమ్మీ క్యాండిడేట్లను పెట్టినా లేకపోతే kcr డమ్మీ క్యాండిడేట్లు పెట్టినామని ఒకరి మీద ఒకరు ఆరోపణ చేసుకున్నా దీని అర్థం ఏంటంటే బీజేపీ గెలుస్తాందు అన్నట్టు.